నగరంలో జూలై 7 నుంచి బోనాల వేడుకలు మొదలు కానున్నాయి. గోల్కొండలోని జగదాంబిక గుడిలో తొలి బోనంతో ఉత్సవాలు ఆరంభం కానున్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢంలో Bonalu మొదలవుతాయి. ఈ సందర్భంగా మహంకాళి అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు భక్తులు. అమ్మవారికి తీరొక్క నైవేద్యం సమర్పిస్తారు. జూలై 7న ఆషాఢమాసం మొదటి ఆదివారం భాగ్యనగరంలో బోనాల సంబరం మొదలవుతుంది. గోల్కొండ శ్రీ ఎల్లమ్మ ఆలయంలో తొలి పూజా కార్యక్రమాలు వేడుకగా నిర్వహిస్తారు. ఆ తరువాత రెండో వారం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాల వేడుక నిర్వహిస్తారు. సికింద్రాబాద్ బోనాలకు దేశవ్యాప్తంగా ప్రసిద్ధి. ఇక్కడ రంగం కార్యక్రమాన్ని అమ్మవారి భక్తులతో పాటుగా ప్రజలంతా ఎంతో ఆసక్తిగా వింటారు. సికింద్రాబాద్ తరువాతి వారం లాల్ దర్వాజా మహంకాళి ఆలయాల్లో ప్రతి గురు ఆదివారాలు నెల రోజుల పాటు Hyderabad నగరమంతటా బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. Hyderabad నగరంలో ప్రతి ఏడాది బోనాల వేడుక 3 దశల్లో జరుగుతుంది. వాటిని Golconda Bonalu, లష్కర్ Bonalu, ఉజ్జయిని మహంకాళి Bonalu అనే పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. Hyderabad లోని హరిబౌలిలో ఉన్న శ్రీ అక్కన్న మాదన్న మహంకాళి గుడి, లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి గుడిలో బోనాల ఉత్సవాలు ముగుస్తాయి. 150 ఏళ్ల క్రితం కలరా మహమ్మారి రావడంతో తొలిసారి ఈ బోనాల పండుగ వేడుకలు జరుపుకున్నారని చరిత్ర చెబుతుంది. మహంకాళి అమ్మవారి ఆగ్రహం కారణంగానే నాడు కలరా వ్యాపించిందని ఓ నమ్మకం. అప్పటి నుంచి అమ్మవారికి Bonalu వేడుకలు జరుపుకుంటున్నారు Hyderabad నగర ప్రజలు.